Dear students and parents, welcome to Mastari maata channel. NEET రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ రాశారు. ఇప్పటికే మీరు మీ కీని చూసుకుని ఉంటారు. ఎన్ని మార్కులు వస్తాయో ఒక అంచనాకు వచ్చి ఉంటారు. మీకు వచ్చినటువంటి మార్కులకు ఏ కాలేజీలో సీటు రాబోతుందా అనేటటువంటి టెన్షన్లో ఉంటారు. దానికోసం అనేక వెబ్సైట్స్, అనేక యూట్యూబ్ ఛానల్స్ ఇచ్చే కట్ ఆఫ్లని చూసి బేరీజు వేసుకుంటూ ఉంటారు. మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుందని ఆశిస్తారు. అలా ఆశించేవారు రాష్ట్రంలో గవర్నమెంట్ కాలేజీలు గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అలాంటి మీకోసమే ఈ వీడియో. గవర్నమెంట్ కాలేజీల వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. గవర్నమెంట్ కాలేజీల్లో ఎన్ని సీట్లు ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ఆయా కాలేజీల యొక్క ప్రత్యేకతలు కొంతవరకు తెలుసుకుందాం. అలాగే దానికి ఉండే ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు కూడా తెలుసుకుందాం. వీటితో పాటు ఈ వీడియోలో ప్రతి కాలేజీకి ఎన్ని సీట్లు ఉన్నాయి, అవి ఏ ఏ కులాలకు ఎన్నెన్ని వస్తాయి అనేటటువంటిది కూడా మీరు తెలుసుకుందరు. కానీ దీన్ని తెలుసుకునే ముందు నా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు గవర్నమెంట్ కాలేజీల్లో సీటు వచ్చే అవకాశం ఉంటే తప్పనిసరిగా ఈ వివరాలు తెలుసుకోండి. అవసరమైతే రాసుకోండి. మీరు ఏ కాలేజీని ఎంపిక చేసుకోవాలో ఒక అవగాహనకు రండి. ఒక విషయాన్ని గమనించండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాప్ కాలేజీ అయినటువంటి ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీటు వచ్చేలా ఉంటే నాది విజయవాడ, నేను ఇక్కడే చదువుతానని ఎవరైనా అనుకుంటారా? తప్పనిసరిగా ఆంధ్ర మెడికల్ కాలేజీలోనే చదువుకోవాలని కోరుకుంటారు. గుంటూరు మెడికల్ కాలేజీలో సీటు వచ్చేలా ఉంటే నాది శ్రీకాకుళం, ఇక్కడే చదువుకుంటాను అని ఎవరూ అనుకోరు. ఎందుకంటే పేరు పొందినటువంటి ప్రతిష్టాత్మకమైన కాలేజీల్లో చదవటం మన అదృష్టం. అక్కడ చదువుకుంటే మన భవిష్యత్ కూడా బాగుంటుంది. ఎయిమ్స్ కాలేజీలో సీటు వస్తుంటే అది వదిలి స్టేట్ కోటాలో సీటు ఎవరు తీసుకోరు కదా. కాబట్టి మీకు వచ్చిన మార్కులకు ఏ కాలేజీలో సీటు వస్తుందో అందులో బెస్ట్ కాలేజీలు ఏవి అని వెతకడం తప్పు కాదు. నేను ఏపీలో ఉన్న అన్ని గవర్నమెంట్ కాలేజీల వివరాలు మీకు తెలియజేస్తాను. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ కూడా చెబుతాను. మీరు ఏ విధంగా ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలో మీకు అవగాహన అయ్యేటట్టు చేస్తాను. అవి చేసే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం పంతొమ్మిది గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి. ఇందులో ఏయూ రీజన్లో పన్నెండు, ఎస్వియు రీజన్లో ఏడు ఉన్నాయి. ఏయూ రీజన్లో ఉన్నటువంటి పన్నెండు కాలేజీల గురించి, వాటి వివరాల గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. ఎస్వి రీజన్కి సంబంధించినటువంటి కాలేజీల వివరాలు ఇంకొక వీడియోలో చూద్దాం. ఏయూ రీజన్లో పన్నెండు కాలేజీలు అందుబాటులో ఉన్నాయి. అందులో ఒక కాలేజ్ ఎయిమ్స్ మంగళగిరి. ఇది జాతీయ స్థాయి సంస్థ. ఇందులో సీట్లన్నీ ఆల్ ఇండియా కోటా ద్వారా మాత్రమే భర్తీ చేస్తారు. మీకు ఆల్ ఇండియా కోటా ద్వారా ఈ కాలేజీలో సీటు వచ్చే ఛాన్స్ ఉంటే తప్పనిసరిగా ప్రయత్నించండి. ఎయిమ్స్ మంగళగిరిలో నూట ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఈ సీట్లు ఆయా క్యాస్ట్లకి వారికి ఉన్న రిజర్వేషన్ పర్సంటేజ్ ఆధారంగా ఉంటాయి. ఇందులో స్టేట్ కోటా అంటూ ఉండదు. బీసీ ఎస్సీలకు సబ్ క్లాసిఫికేషన్ కూడా ఉండదు. ఇది జాతీయ స్థాయి సంస్థ. ఇందులో ఓబీసీ, ఎస్సీ అని మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు ప్రధానంగా గమనించాలి. ఈ కాలేజీలో నూట ఇరవై ఐదు సీట్లలో జనరల్కు యాభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ పన్నెండు, ఓబీసీ ముప్పై మూడు, ఎస్సీ పంతొమ్మిది, ఎస్టీ పది సీట్లు ఉంటాయి. ఇందులో పిహెచ్సి కోటా ఐదు శాతం ఉంటుంది, ప్రతి క్యాస్ట్లో కూడా ఉంటుంది. ఈ కాలేజీ విజయవాడకు చాలా దగ్గరలో ఉంది. ఈ కాలేజీ నుంచి రైల్వే స్టేషన్ పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎయిర్పోర్ట్ ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. విద్యా బోధన అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్ విద్యార్థులకు ఎన్ఐటీలు ఎలాగో నీట్ విద్యార్థులకు ఎయిమ్స్ అలాంటివి. కాబట్టి మీకు మంచి మార్కులు వచ్చినప్పుడు ఈ కాలేజీలో సీటు అవకాశం వచ్చేటట్లయితే తప్పనిసరిగా ఆల్ ఇండియా కోటాలో ప్రయత్నించి ఈ కాలేజీలో చేరండి. అదే మీ ఫస్ట్ ప్రియారిటీగా ఉండాలి. ఇక రెండవ college Andhra medical college, Visakhapatnam. ఇది ఆంధ్రప్రదేశ్లోని అతి ప్రాచీనమైన కాలేజీ. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించారు. ఇందులో చదువుకున్న వారు ప్రపంచవ్యాప్తంగా ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ అంటే అందరూ మొదటగా కోరేది ఆంధ్ర మెడికల్ కాలేజీ. అలాంటి ప్రతిష్టాత్మక కాలేజీల్లో ఇది ఒకటి. ఇది విశాఖపట్నం నడిబొడ్డున ఉంది. అత్యంత సుందర నగరం విశాఖపట్నం. దీనికి రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ అన్నీ అత్యంత సమీపంలో ఉన్నాయి. ఇందులో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. అవి ఎవరికి ఎన్ని వస్తాయి అనేది చూద్దాం. ఇది పూర్తిగా రాష్ట్రానికి చెందినటువంటి కాలేజీ. ఇందులో రెండు వందల యాభై సీట్లు రాష్ట్ర కోటాలోనే ఫిల్ చేస్తారు. అయితే ఆల్ ఇండియా కోటాకి ఇందులో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు వెళ్తాయి. ఆల్ ఇండియా కోటాకి వెళ్ళే సీట్లు ముప్పై ఏడు, మిగిలినవి రెండు వందల పదమూడు. ఈ రెండు వందల పదమూడులో జనరల్ ఎనభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఒకటి, బీసీఏ పదిహేను, బీసీబీ ఇరవై ఒకటి, బీసీసీ రెండు, బీసీడీ పదిహేను, బీసీఈ తొమ్మిది, ఎస్సీ ముప్పై రెండు, ఎస్టీ పదమూడు సీట్లు ఉంటాయి. ఈ కాలేజీకి కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. ఎయిమ్స్ కాలేజీ రేంజ్లో ఉంటుంది. మీకు మంచి మార్క్స్ వస్తే తప్పనిసరిగా మీ ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో మొదటగా దీన్ని ఇచ్చుకోవాలి. ఇక మూడవ college Guntur medical college, Guntur. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాచీనమైన కాలేజీల్లో ఒకటి. ఆంధ్ర మెడికల్ కాలేజీ లాగే స్వాతంత్రానికి పూర్వం స్థాపించబడింది. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరులో స్థాపించారు. ఇందులో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. ఆ సీట్ల నుంచి ఆల్ ఇండియా కోటాకి ముప్పై ఏడు పోతాయి. మిగిలిన సీట్లలో జనరల్ ఎనభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఒకటి, బీసీఏ పదిహేను, బీసీబీ ఇరవై ఒకటి, బీసీసీ రెండు, బీసీడీ పదిహేను, బీసీఈ తొమ్మిది, ఎస్సీ ముప్పై రెండు, ఎస్టీ పదమూడు సీట్లు ఇక్కడ ఉన్నాయి. ఇది గుంటూరు పట్టణంలో ఉంది. దీనికి చాలా దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది. ఎయిర్పోర్ట్ కూడా విజయవాడలో ఉంది, యాభై కిలోమీటర్ల దూరం మాత్రమే. ఈ కాలేజీ చాలా కాంపిటీషన్ ఉంటుంది. మీకు మంచి మార్కులు వస్తే దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇక నాలుగవ కాలేజ్ రంగరాజా మెడికల్ కాలేజ్, కాకినాడ. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో one of the best college. Kakinada నడిబొడ్డున ఉంది. రైల్వే స్టేషన్ కూడా కాకినాడలో ఉంది. దీనికి ప్రధాన రైల్వే కూడలి సామర్లకోట, జస్ట్ పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అలాగే ఎయిర్పోర్ట్ రాజమండ్రిలో ఉంది. ఇది అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కాలేజీలో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. ఈ కాలేజీని కూడా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. మొదట ప్రైవేటుగా ప్రారంభమై తర్వాత గవర్నమెంట్లోకి మారింది. ఇక్కడ రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. ఈ రెండు వందల యాభై సీట్లలో ఆల్ ఇండియా కోటాకి ముప్పై ఏడు వెళ్ళిపోతాయి. మిగిలిన సీట్లలో ఎనభై నాలుగు జనరల్, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఒకటి, బీసీఏ పదిహేను, బీసీబీ ఇరవై ఒకటి, బీసీసీ రెండు, బీసీడీ పదిహేను, బీసీఈ తొమ్మిది, ఎస్సీ ముప్పై రెండు, ఎస్టీ పదమూడు సీట్ల చొప్పున ఉంటాయి. ఇక ఐదవ college government Siddhartha medical college, Vijayawada. ఈ కాలేజ్ ఒక ప్రత్యేకత కలిగినటువంటి కాలేజ్. దీన్ని పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించారు. ఇది కూడా రంగరాయిలాగే మొదట ప్రైవేటుగా ప్రారంభమై తర్వాత గవర్నమెంట్కి మారింది. రెండు వేల ఇరవై మూడు వరకు ఇది ఏయు, ఎస్వియు, ఓయు ఈ మూడు ప్రాంతాలకు సీట్లను అందించేది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో దీనిని రాష్ట్ర ప్రభుత్వం ఏపీకి మాత్రమే అంకితం చేసింది. అయినా ఇప్పటికీ ఇది ఒక ప్రత్యేకత కలిగినటువంటి కాలేజీ. ఇక్కడ సీట్లు అన్ని కాలేజీల్లా కాకుండా ఏయు రీజన్కి, ఎస్వియు రీజన్కి పంచబడ్డాయి. ఏయు రీజన్కి నలభై రెండు శాతం సీట్లు, ఎస్వియు రీజన్కి ఇరవై రెండు శాతం సీట్లు కేటాయించబడతాయి. మిగిలిన ముప్పై ఆరు శాతం ఏపీఎల్ కోటాగా ఉంటుంది, అంటే ఆంధ్రప్రదేశ్ లోకల్ కోటా. దీనిలో ఏయు, ఎస్వియు అని ఉండదు. మెరిట్ ఆఫ్ మార్క్స్ ద్వారా ఈ సీట్లను భర్తీ చేయటం జరుగుతుంది. ఇందులో కూడా పదిహేను శాతం ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. అవి పోను మిగిలిన సీట్లు ఇక్కడ పంపిణీ చేయబడతాయి. ఈ కాలేజీలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి. ఇందులో ఆల్ ఇండియా కోటాకి ఇరవై ఆరు సీట్లు వెళ్తాయి. మిగిలిన సీట్లు నూట నలభై తొమ్మిది. వీటిలో నలభై రెండు శాతం అంటే అరవై మూడు సీట్లు ఏయు రీజన్కి వస్తాయి. ఈ అరవై మూడు సీట్లలో జనరల్ ఇరవై ఆరు, ఈడబ్ల్యూఎస్ ఆరు, బీసీఏ నాలుగు, బీసీబీ ఆరు, బీసీసీ ఒకటి, బీసీడీ నాలుగు, బీసీఈ మూడు, ఎస్సీ తొమ్మిది, ఎస్టీ నాలుగు సీట్లు ఇక్కడ వస్తాయి. అలాగే ఇక్కడ ఏపీఎల్ కోటా అనేది ఒకటి ప్రత్యేకంగా ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు రీజన్ల వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ముప్పై ఆరు శాతం సీట్లు అంటే ఈ ముప్పై ఆరు శాతం కోటాకి యాభై నాలుగు సీట్లు వస్తాయి. ఇందులో జనరల్ ఇరవై ఏడు, బీసీఏ నాలుగు, బీసీబీ ఐదు, బీసీసీ ఒకటి, బీసీడీ నాలుగు, బీసీఈ రెండు, ఎస్సీ ఎనిమిది, ఎస్టీ మూడు ఉంటాయి. ఇవి సిద్ధార్థ కాలేజీలో ఉన్నటువంటి సీట్ల వివరాలు. ఇది కూడా విజయవాడ నగరం నడిబొడ్డునే ఉంది. రైల్వే స్టేషన్ చాలా దగ్గర, ఎయిర్పోర్ట్ కూడా ఇరవై కిలోమీటర్ల లోపే ఉంది. కాబట్టి ఈ కాలేజీని కూడా మీ యొక్క ఆర్డర్లో ముందు వరుసలో ఉంచుకోండి. ఇక ఆరవ college RIMS Srikakulam, Rajiv Gandhi Institute of Medical Sciences Srikakulam. ఇది రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడింది. శ్రీకాకుళం జిల్లా ప్రధాన ఆసుపత్రికి అనుబంధంగా ఏర్పాటైంది. అందాల నాగావళి నదీ తీరంలో ఉంది. అద్భుతమైన వాతావరణం, అన్ని సదుపాయాలు కలిగి ఉంది. రంగరాయ కాలేజీ తరువాత అందరూ ఈ కాలేజీకి ప్రాధాన్యత ఇస్తారు. ఇందులో నూట యాభై సీట్లు ఉండేవి. రెండు వేల ఇరవై నాలుగులో మరో యాభై సీట్లు అదనంగా శాంక్షన్ అయ్యాయి. ప్రస్తుతం ఈ కాలేజీలో రెండు వందల సీట్లు ఉన్నాయి. ఈ సీట్లు ఆల్ ఇండియా కోటాకి పదిహేను శాతం అంటే ముప్పై వెళ్తాయి. మిగిలిన సీట్లు నూట డెబ్బై. ఇవి ఆయా తరగతులకు ఎన్ని వస్తాయంటే జనరల్ ఎనభై నాలుగు, బీసీఏ పన్నెండు, బీసీబీ పదిహేడు, బీసీసీ రెండు, బీసీడీ పన్నెండు, బీసీఈ ఏడు, ఎస్సీ ఇరవై ఆరు, ఎస్టీ పది సీట్లు వస్తాయి. ఈ కాలేజీకి రైల్వే స్టేషన్ దరిదాపుల్లోనే ఉంది, పదిహేను కిలోమీటర్ల దూరం. ఎయిర్పోర్ట్ విశాఖపట్నంలో ఉంది, సుమారు వంద కిలోమీటర్ల దూరం. తర్వాత ఏడవ college RIMS Ongole, Rajiv Gandhi Institute of Medical Sciences Ongole. ఇది రెండు వేల పదకొండులో స్థాపించబడింది. ఇందులో వంద సీట్లు ఉండేవి. తరువాత ఇవి నూట ఇరవై సీట్లకు పెంచడం జరిగింది. ప్రస్తుతం నూట ఇరవై సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఆల్ ఇండియా కోటాకి పద్దెనిమిది సీట్లు పోతాయి. పద్దెనిమిది సీట్లు పోను నూట రెండు సీట్లు ఉన్నాయి. ఇందులో జనరల్ యాభై రెండు, బీసీఏ ఏడు, బీసీబీ పది, బీసీసీ ఒకటి, బీసీడీ ఏడు, బీసీఈ నాలుగు, ఎస్సీ పదిహేను, ఎస్టీ ఆరు సీట్లు ఉంటాయి. ఇది ఒంగోలు కేంద్రంలో ఉంది. ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు ఉన్నాయి. రైల్వే స్టేషన్ ఉంది. ఎయిర్పోర్ట్ విజయవాడ వెళ్ళాలి, నూట నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో మన రాష్ట్రంలో ఐదు మెడికల్ కాలేజీలు స్థాపించబడ్డాయి. అందులో నాలుగు ఏయూ రీజన్లో స్థాపించారు, ఒకటి ఎస్వియు రీజన్లో వచ్చింది. అన్ని కాలేజీలు వారి వారి ప్రాంతాలకు దగ్గరగా ఉన్న విద్యార్థులు ఎంపిక చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈ కాలేజీలను చూద్దాం. ఎనిమిదవ college government medical college Rajamahendravaram. ఈ నాలుగింట్లో ఎక్కువగా ఏలూరుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. రాజమహేంద్రవరం రెండు వేల ఇరవై మూడులో స్థాపించబడింది. రాజమహేంద్రవరం అందమైన గోదావరి నదీ తీరంలో ఉంది. చక్కని వాతావరణం. ఈ కళాశాల రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. ఇందులో నూట యాభై సీట్లు ఉన్నాయి. నూట యాభై సీట్లలో ఆల్ ఇండియా కోటాకి పదిహేను శాతం సీట్లు పోతాయి. అంటే ఇరవై రెండు సీట్లు ఆల్ ఇండియా కోటాకి పోతాయి. మిగిలిన నూట ఇరవై ఎనిమిది సీట్లు వివిధ కేటగిరీలకు వస్తాయి. అయితే ఈ నూట ఇరవై ఎనిమిది సీట్లు ఏ కేటగిరీకి రావు మిగతా కాలేజీల్లో. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైనటువంటి ఈ కాలేజీలు ఒక ప్రత్యేకత కలిగినవి. ఎందుకంటే ఇక్కడ ఈ కాలేజీల్లో ఉన్న సీట్లలో యాభై శాతం సీట్లు గవర్నమెంట్ బి కేటగిరీకి కేటాయిస్తుంది. కాబట్టి నూట ఇరవై ఎనిమిది సీట్లలో ఏ కేటగిరీకి అరవై నాలుగు సీట్లు వస్తాయి, బి కేటగిరీకి అరవై నాలుగు సీట్లు వస్తాయి. ఈ ఏ కేటగిరీ సీట్లు జనరల్ ముప్పై రెండు, బీసీఏ నాలుగు, బీసీబీ ఐదు, బీసీసీ ఒకటి, బీసీడీ ఐదు, బీసీఈ మూడు, ఎస్సీ పది, ఎస్టీ నాలుగు సీట్లు వస్తాయి. ఈ నగరం చాలా అందమైన నగరం. రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ రెండు ఈ నగరంలో అందుబాటులో ఉన్నాయి. ఈ కాలేజీలో గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో బి కేటగిరీ రెండు వందల తొంభై ఏడు మార్కులకి వచ్చింది. ఇప్పుడు తొమ్మిదవ college government medical college Eluru. Eluru జిల్లా కేంద్రం. ఇది రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించబడింది. ఇందులో కూడా నూట యాభై సీట్లు ఉన్నాయి. ఈ సీట్లు ఏ కేటగిరీ, బి కేటగిరీలుగా మళ్ళీ విభజించబడతాయి. ఈ కాలేజీలో ఉన్న నూట యాభై సీట్లలో ఆల్ ఇండియా కోటాకి ఇరవై రెండు వెళ్తాయి. ఇంకా నూట ఇరవై ఎనిమిది సీట్లు మిగులుతాయి. ఇవి రాష్ట్ర కోటాలోకి వస్తాయి. ఇందులో అరవై నాలుగు సీట్లు ఏ కేటగిరీ, అరవై నాలుగు సీట్లు బి కేటగిరీలో ఉంటాయి. ఏ కేటగిరీలో ఉన్న సీట్లను మళ్ళీ జనరల్ ముప్పై రెండు, బీసీఏ నాలుగు, బీసీబీ ఐదు, బీసీసీ ఒకటి, బీసీడీ ఐదు, బీసీఈ మూడు, ఎస్సీ పది, ఎస్టీ నాలుగు సీట్లుగా విభజిస్తారు. ఈ నగరంలో రైల్వే స్టేషన్ ఉంది. ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉంది. గన్నవరం ఎయిర్పోర్ట్ నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. చక్కని అందమైన ప్రాంతం. ఈ కాలేజీలో బి కేటగిరీ సీటు మూడు వందల పదిహేను మార్కులకు లాస్ట్ మార్క్గా వచ్చింది. పదవ college government medical college Machilipatnam రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. ఇది కృష్ణా జిల్లాకి హెడ్ క్వార్టర్, సముద్ర తీర నగరం. ఈ మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు ఉన్నాయి. ఇందులో సీట్లు ఆల్ ఇండియా కోటాకి ఇరవై రెండు వెళ్తాయి. మిగిలిన నూట ఇరవై ఎనిమిది సీట్లలో ఏ కేటగిరీకి అరవై నాలుగు, బి కేటగిరీకి అరవై నాలుగు కేటాయిస్తారు. ఏ కేటగిరీలో మళ్ళీ జనరల్ ముప్పై రెండు, బీసీఏ నాలుగు, బీసీబీ ఐదు, బీసీసీ ఒకటి, బీసీడీ ఐదు, బీసీఈ మూడు, ఎస్సీ పది, ఎస్టీ నాలుగు సీట్లు ఉన్నాయి. మచిలీపట్నంలో కూడా రైల్వే స్టేషన్ ఉంది. ప్రధాన కూడలి విజయవాడ. అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే గన్నవరం ఎయిర్పోర్టు అందుబాటులో ఉంది. పదకొండవ college government medical college Vizianagaram. ఆంధ్రప్రదేశ్లో కళా నిలయం, కళల పుట్టినిల్లు విద్యానగరంగా ఈ విజయనగరం పిలువబడుతుంది. ఇప్పుడు విశాఖ ప్రధాన కేంద్రంగానే అంతకు ముందు ఉత్తరాంధ్రకు ఆభరణంలా విజయనగరం ఉండేది. అలాంటి నగరంలో ఈ కాలేజీ ఏర్పాటు చేశారు. ఇది కూడా రెండు వేల ఇరవై మూడు నుండే ప్రారంభమైంది. ఇందులో నూట యాభై సీట్లు ఉన్నాయి. అందులో నుండి ఇరవై రెండు సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోతాయి. మిగిలిన నూట ఇరవై ఎనిమిది సీట్లలో అరవై నాలుగు ఏ కేటగిరీకి, అరవై నాలుగు బి కేటగిరీకి కేటాయిస్తారు. ఏ కేటగిరీ సీట్లు మళ్ళీ జనరల్ ముప్పై రెండు, బీసీఏ నాలుగు, బీసీబీ ఐదు, బీసీసీ ఒకటి, బీసీడీ ఐదు, బీసీఈ మూడు, ఎస్సీ పది, ఎస్టీ నాలుగు సీట్లు కేటాయించబడతాయి. బి కేటగిరీ సీటు ఇక్కడ రెండు వందల డెబ్బై ఐదు మార్కులకే రావటం జరిగింది. విజయనగరంలో రైల్వే స్టేషన్ ఉంది. ఎయిర్పోర్ట్ విశాఖపట్నం, ఇది అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పన్నెండవ college government medical college Paderu. ఇది రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైంది. ప్రారంభ దశలోనే ఉంది. పూర్తిగా బిల్డింగ్స్ ఇంకా పూర్తవలేదు. కొన్ని రూమ్లు అందుబాటులో ఉన్నాయి.
అందులో క్లాసులు ప్రారంభించారు. అరకు అందాలు దీని ప్రత్యేకత. పాడేరు ఒక ట్రైబల్ ఏరియా. అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా కేంద్రం. ఇందులో యాభై సీట్లు ఉన్నాయి. యాభై సీట్లలో ఆల్ ఇండియా కోటాకి ఏడు వెళ్తాయి, మిగిలినవి నలభై మూడు సీట్లు. ఇక్కడ కూడా ఏ కేటగిరీ, బి కేటగిరీ అనేది ఉంటుంది. ఏ కేటగిరీకి ఇరవై రెండు, బి కేటగిరీకి ఇరవై ఒక సీట్లు ఇక్కడ వస్తాయి. ఏ కేటగిరీ ఇరవై రెండు నుంచి మళ్ళీ జనరల్ పదకొండు, బీసీఏ రెండు, బీసీబీ రెండు, బీసీసీ ఇక్కడ ఉండవు, బీసీడీ రెండు, బీసీఈ ఒకటి, ఎస్సీ మూడు, ఎస్టీ ఒకటి సీట్లు ఇక్కడ కేటాయించబడతాయి. దీనికి ప్రధాన రైల్వే స్టేషన్ విశాఖపట్నం, ఎయిర్పోర్ట్ కూడా విశాఖపట్నంలోనే ఉంది. బి కేటగిరీలో ఇక్కడ రెండు వందల అరవై నాలుగు మార్కులకు లాస్ట్ ఇయర్ సీట్ రావటం జరిగింది. ఇవి మన ఏయూ రీజన్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజీలు, ఆ కాలేజీల్లో ఉన్నటువంటి సీట్లు, ఆ సీట్లు ఏ ఏ కేటగిరీకి ఎన్ని వస్తాయి అనే వివరాలు, ఆ కాలేజీకి అనుబంధంగా ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ విధానాలు, దాని స్థాపన మొదలైనటువంటి వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి ఎన్నో వీడియోల్ని మీ ముందుకు తీసుకురావటానికి నాకు ప్రోత్సాహాన్ని అందించండి. Thank you.